అసలు ఎలా అయిపోయింది అంటే ఒక్కొక్కసారి ఆ టూ మంత్స్లో మళ్ళీ నేను త్రీ టైమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. ఎందుకన్నా ఇంకా సూసైడ్ చేసుకోవడం బెటర్ ఏమో అన్న ఒక థాట్కి అయితే వెళ్ళిపోయా. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఫస్ట్ టైం ఇలా డైరెక్ట్గా మాట్లాడటం, ఏదైనా తప్పుగా మాట్లాడినట్టు అనిపిస్తే కొంచెం క్షమించండి. టాపిక్లోకి వచ్చేస్తే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ గురించి. సో ఆల్మోస్ట్ ఇంకా త్రీ ఫోర్ డేస్లో అయితే ఇయర్ ఎండ్ అయిపోతుంది. సో ఈ ఇయర్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లం, నేను మీరు తమ్నేల్ చూసే ఉంటారు. నాకు ఇంకోసారి నా లైఫ్లో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది నా లైఫ్లో నేను ఇంకెప్పుడు కోరుకోనండి. ఎందుకో చెప్తాను మీకు. సో స్టార్టింగ్ నుంచి నేను ఈ twenty twenty four year starting నుంచి అయితే నేను మీకు చెప్ చెప్తాను. ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి అయితే నాకు కొంచెం స్మూత్గానే వెళ్ళింది. సో ఆ మంత్లో నాకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ రాలేదు. చెప్పాలంటే ఇంకా ఆ మంత్ బాగానే అయింది. సో నెక్స్ట్ ఫిబ్రవరి స్టార్టింగ్లో, స్టార్టింగ్ ఫస్ట్ వీక్ కూడా కాదు, జస్ట్ ఫిబ్రవరి ఫస్ట్లో సో నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి నేను హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. సో డాక్టర్స్ కూడా కొంచెం మెడిసిన్స్ ఇచ్చారు. సో అంతా బాగానే ఉంది, ఇంకా ఇంటికి వచ్చేసాము. సో బాగానే ఉంది కదా అని అనుకున్నాము. తర్వాత విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లోనే ఇంకా మా పాపకి తనకి కొంచెం మోషన్ ప్రాబ్లం ఉండే. సో తను ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ అవుతుంది, ఇంకా అసలు మోషన్కి అస్సలు వెళ్ళట్లేదు, మోషన్ అసలు పాస్ చేయట్లేదు. సో మాకు ఇంకా టెన్షన్ అయింది, అన్నీ పెడుతున్నాం బట్ తనైతే అస్సలు వెళ్ళట్లేదు. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్లాల్సి వచ్చింది. మా ఆయన మా పాప ఇద్దరు కలిసి అయితే హాస్పిటల్కి వెళ్ళారు. నా హెల్త్ ప్రాబ్లం వల్ల నేనైతే ఇంకా వెళ్ళలేదు. సో నన్ను ఇంట్లో ఉంచి అయితే వాళ్ళిద్దరు వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఏం చెప్పారు, కొంచెం ఫైబర్ ఫుడ్స్ పెట్టండి, అంతా నార్మల్గానే ఉంటుంది. ఒక సిరప్ అయితే ఇచ్చారు. నాకు ఆ సిరప్ ఐడియా లేదు కానీ సిరప్ బాటిల్ అయితే ఇచ్చారు. సో అది morning evening one cap one cap వేయమన్నారు. ఇన్ కేస్ అయినా కూడా మోషన్ పాస్ చేయకపోతే టూ క్యాప్స్ వేయమని చెప్పారు. సో అలా మేము త్రీ డేస్ కంటిన్యూ చేసాము. త్రీ డేస్ వేసినా కూడా తనకి ఇంకా మోషన్ పాస్ చేయట్లేదు. సో మళ్ళీ మళ్ళీ వాళ్ళిద్దరు వెళ్ళారు హాస్పిటల్కి. సో వెళ్తే డాక్టర్ ఏమన్నారంటే ఏం కాదు వెళ్తుంది, సో మీరు ఇప్పుడు వన్ క్యాప్ వేస్తున్నారు కదా, ఇప్పుడు టూ క్యాప్స్ వేయండి అని చెప్పారు. సో అలా అనేసరికి మేము ఇంకా టూ క్యాప్స్ కూడా వేసాము, అయినా అసలు వెళ్ళట్లేదు. అప్పటికి టెన్ డేస్ అవుతుంది. ఇంకా మాకు టెన్షన్ ఎక్కువైపోతుంది, ఇంకా అసలు మోషన్ పాస్ చేయట్లేదు. ఎవరిని అడిగినా కూడా ఇన్ని డేస్ మోషన్ పాస్ చేయకపోతే ఎలా, అసలు మీరు అంత నెగ్లెక్ట్గా ఎలా ఉంటారు అని చెప్పారు. సో ఇంకా ఏం చేసేది ఏం లేదని ఇంకా వేరే హాస్పిటల్కి అయితే కన్సల్ట్ అయ్యాం. సో ఈసారి ఇంకా నేను కూడా వెళ్ళాను, అసలు వాళ్ళకి చెప్పొస్తుందా లేదా, అసలు ఎలా మాట్లాడుతున్నారా లేదా అని ఇంకా నేను కూడా వాళ్ళతో అయితే వెళ్ళాను. వెళ్తే డాక్టర్ ఒకటే చెప్పారు, ఫస్ట్ టెన్ డేస్ అవుతుంది కదా మోషన్ పాస్ చేసి ఫస్ట్ ఎనిమా ఇవ్వాలి అన్నారు. సో ఎనిమా ఇవ్వచ్చా ఇవ్వద్దా అని మాకు కొంచెం భయం వేసింది. కానీ డాక్టర్ చెప్పారు పర్లేదు చిన్నపిల్లలకి ఇవ్వచ్చు, ఇది ప్రెగ్నెంట్ వాళ్ళకి కూడా ఇచ్చేదే, సో పర్లేదు ఇవ్వచ్చు అంటే ఫస్ట్ మా పాపకైతే మేము ఎనిమా అయితే ఇప్పించాము. సో టెన్ డేస్ పాస్ చేయండి. పాపం మనకి నార్మల్గా వన్ డేకి టూ డేకి వెళ్ళకపోతేనే కొంచెం గట్టిగా అయిపోయి మనకి ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తాము. సో తను టెన్ డేస్ నుంచి వెళ్ళాక తను చాలా చాలా స్ట్రగుల్ అయింది అసలు ఆ మోషన్ రావడానికి. సో ఎనిమా ఇచ్చాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే తన మోషన్ అయితే పాస్ చేసింది. సో ఇంకా డాక్టర్ ఏం చెప్పారు, సేమ్ అదే ఇంకా ఫైబర్ ఫుడ్స్ పెట్టండి, కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేయండి, జంక్ ఫుడ్ పెట్టొద్దు. సో అలా మేము అన్నీ అసలు మేము బయట జంక్ ఫుడ్డే పెట్టాము.
నార్మల్గా తను ఎక్కువ ఫ్రూట్స్ ప్రిఫర్ చేయదు. సో ఫ్రూట్స్ తను తినట్లేదు అంటే మీరు మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ ఒక ఫ్రూట్, ఫైబర్ ఫుడ్స్ ఇవి కొంచెం ఫుడ్ అనేది కంప్లీట్గా చేంజ్ చేయండి అని చెప్పారు. సో సరే అని చెప్పేసి ఇంకొక సిరప్ రాసి ఇచ్చారు. మేము ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక ఇంకా తనకి అలా ఇస్తున్నాము. వన్ వీక్ వరకు తనకి ఇంకా డైలీ అలా వెళ్తుంది. తర్వాత మళ్ళీ తనది అయిపోయింది ప్రాబ్లం అనేసరికి మళ్ళీ నన్ను డాక్టర్ రమ్మన్నారు. సో మళ్ళీ వెళ్ళాక హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ ఏమన్నారంటే, నీకు కొంచెం రెస్ట్ తీసుకో అమ్మా, నువ్వు ఒక ట్వంటీ వన్ మంత్ వరకు అలా కొంచెం రెస్ట్ కావాలి నీకు, స్ట్రెస్ తీసుకోకు, అస్సలు ప్రెషర్ అనేది ఎక్కువ నీ మైండ్లోకి తీసుకోకు, స్ట్రెస్ కావాలి నీకు అని చెప్తే ఇంకా ఏం చేయాలి, అటు మా పాపను చూడాలి, మా మా ఆయన ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా నన్ను చూసుకోవాలి ఎలా అని ఇంకా మా అత్తయ్య కాల్ చేసి ఇంకా తననైతే రమ్మని చెప్పాము. సో మేము అప్పటి వరకు one one and half month వరకు మేము ఎవ్వరికీ చెప్పలేదు. సో మేము మాకు మేమే సో హాస్పిటల్కి వెళ్ళడం రావడం ఇలా జరుగుతుంది, కానీ మేము మా ఇంట్లో కానీ ఎవ్వరికీ చెప్పలేదు. సో వన్ మంత్ తర్వాత one and half almost one and half month తర్వాత ఇంకా మా అత్తయ్య వాళ్ళకి చెప్తే మా అత్తయ్య వచ్చారు. వచ్చి ట్వంటీ డేస్ అలా కొంచెం మమ్మల్ని అయితే చూసుకున్నారు. ఆ లోపల మా పాపకు కూడా కొంచెం వెళ్తుంది. తర్వాత ఇంకా మా అత్తయ్య వెళ్ళిపోయారు, ఎందుకంటే అక్కడ హైదరాబాద్లో, మేము ఉండేది బెంగళూరులో, మా అత్తయ్య మామయ్య ఉండేది హైదరాబాద్లో. సో మా అక్కడ మా మామయ్య ఒక్కరే ఉంటున్నారని ఇంకో ట్వంటీ డేస్ ఉండి వెళ్ళిపోయారు. తర్వాత నన్ను మళ్ళీ ట్వంటీ డేస్ తర్వాత ట్వంటీ ఆల్మోస్ట్ వన్ మంత్ తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. సో నా మెడిసిన్స్ అయిపోయి మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళే ముందు టూ త్రీ డేస్ నుంచి అప్పటికి మా పాపకి మళ్ళీ మోషన్ ప్రాబ్లం అయింది. ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ డేస్ వరకు బాగానే వెళ్ళింది. తర్వాత మళ్ళీ తనకి ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది. అప్పటికి తను వెళ్ళక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. మళ్ళీ నా మెడిసిన్స్ కూడా అయిపోయి నన్ను కూడా నాకు మళ్ళీ అపాయింట్మెంట్ ఉంది. సో నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే వెల్ వెళ్ళాల్సి వచ్చింది. సో హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ ఏమన్నారంటే, నువ్వు ఇమ్మీడియట్గా అడ్మిట్ అవ్వాలమ్మా, నీ కండిషన్ అస్సలు బాగాలేదు, నీ కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది, నువ్వు ఇమ్మీడియట్గా అడ్మిట్ అవ్వమని చెప్పారు. సో నా ప్రాబ్లం ఏంటి అని అనుకుంటున్నారు కదా, సో నా ప్రాబ్లం ఏంటో నేను చెప్తాను, అది నీకు మీకు ఫర్దర్ వీడియోలో అయితే చెప్తాను, ఎందుకంటే అది ఒక పెద్ద స్టోరీ అనమాట. సో ఇప్పుడు చెప్తే మీకు కొంచెం లాగ్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది. సో నేను మీకు మళ్ళీ వీడియో అయితే నేను చేసి చూపిస్తాను. సో అలా ఇమ్మీడియట్గా అడ్మిట్ అవ్వమన్నారు. సో అడ్మిట్ అవ్వమన్నప్పుడు సో మా పాప ఉంది, మా ఆయన ఉన్నారు. సో నన్ను చూసుకునే వాళ్ళు కావాలి, అటు మా పాపను చూసుకునే వాళ్ళు కావాలి. సో అందరూ అనొచ్చు, మీరు హైదరాబాద్కి వెళ్ళొచ్చు కదా, మరి ఇక్కడ ఎందుకు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, హైదరాబాద్లో అయితే ఇంకా అత్తయ్య మామయ్య ఉన్నారు అని చెప్పారు కదా. సో నేను ఇక్కడ డాక్టర్ ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ కన్సల్ట్ అయ్యాక కూడా వాళ్ళు ఏమన్నారంటే, వద్దు మీరు అక్కడికన్నా మీరు ఇక్కడే ఇమీడియట్గా అడ్మిట్ అవ్వడం బెటర్, మీరు ఒక వన్ డే కూడా డిలే చేయకుండా మీరు ఇమ్మీడియట్గా అడ్మిట్ అవ్వమని చెప్పారు. సో మళ్ళీ మేము ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ అడ్మిట్ అక్కడ, ఎందుకంటే నా రిపోర్ట్స్ ఎవరికి తెలియదు. సో డాక్టర్ మళ్ళీ కన్సల్ట్ అయ్యి మళ్ళీ వాళ్ళు చెక్ చేసి అన్నీ చేస్తే కొంచెం మళ్ళీ ఇంకా డేస్ ఎక్స్టెండ్ అవుతూ ఉంటాయి. సో మీరు అదంతా కాదు, మీరు ఇంకా ఇక్కడే అడ్మిట్ అవ్వమని చెప్పేశారు. అడ్మిట్ అవ్వమని చెప్పాక ఇంకా మాకు అసలు ఒక్క నిమిషం మైండ్ అనేది బ్లాంక్ అయిపోయింది, ఏం చేయాలో మాకు అసలు అర్థం కాలేదు. ఇంకా ఇమ్మీడియట్గా ఏం చేసాం, ఇంకా ఈ ఈ హాస్పిటల్ కాదు అని మేము వేరే హాస్పిటల్కి అయితే వెళ్ళాం, కొంచెం పెద్ద హాస్పిటల్కి అయితే వెళ్ళాం బెంగళూరులో మెయిన్ సిటీలో. సో హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ మణిపాల్ హాస్పిటల్, అక్కడికి వెళ్ళాక ఇంకా డాక్టర్కి చూపించాక కూడా డాక్టర్ అదే మాట చెప్పారు, మీరు ఇమ్మీడియట్గా హాస్ప అడ్మిట్ అవ్వమని చెప్పారు. ఇంకా మేము డాక్టర్ దగ్గర కన్సల్ట్ అవ్వక ముందే నేను మా మమ్మీ డాడీకి ఫోన్ చేసి ఇలా అయింది సిచ్యువేషన్, మళ్ళీ రావాలి, ఎందుకంటే మొన్ననే మళ్ళీ మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారు, మా అత్తయ్య వచ్చి వెళ్ళిపోయింది సార్, మళ్ళీ వెంటనే అంటే కొంచెం ఇబ్బంది కదా అని ఇంకా మా పేరెంట్స్కి చెప్పి అలా రమ్మని చెప్పాను. సో ఇంకా మా పేరెంట్స్కి వాళ్ళకి ఫ్లైట్ ఎక్కి రావడం అంటే వాళ్ళకి కొత్త, వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు ఏం చేశారు, ఇంకా మా తమ్ముడిని అయితే ఇమ్మీడియట్గా పంపించేశారు, ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ బుక్ చేసుకొని వాడైతే వచ్చేసాడు. ఇంకా నేను మా మమ్మీ డాడీ వాళ్ళకైతే ట్రైన్ బుక్ చేశారు. నెక్స్ట్ డే వాళ్ళు వాళ్ళు వచ్చారు. సో హాస్పిటల్కి వెళ్ళాను, అడ్మిట్ అయ్యాను నేను. హాస్పిటల్ అడ్మిట్ అయ్యాక అప్పటికి మా పాప కూడా ఫోర్ డేస్ అవుతుంది తను మోషన్ పాస్ చేయక. ఒక పక్క నా పరిస్థితి బాగాలేదు, ఇంకోటి తను పాస్ చేయట్లేదు, నా హెల్త్ బాగాలేక నేను తనని సరిగ్గా చూసుకోలేకపోయా. సో సో అక్కడ అక్కడ నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక టూ త్రీ డేస్ ఆల్మోస్ట్ నేను వన్ వీక్ హాస్పిటల్లో ఉన్నాను. టూ త్రీ డేస్ తనకి అపాయింట్మెంట్ బుక్ చేయాలి అని అంటే ఆల్మోస్ట్ ఇమ్మీడియట్గా అపాయింట్మెంట్ దొరకట్లేదు. మేము అదే హాస్పిటల్ వేరే హాస్పిటల్ ఎందుకు మళ్ళీ అదే మణిపాల్లోనే బుక్ చేద్దామంటే మాకు ఆ రోజే దొరకలేదు. టూ డేస్ తర్వాత మాకు డాక్టర్ అపాయింట్మెంట్ దొరికింది మా పాపకు కూడా. సో తను ఇంకా మమ్మీ నా దగ్గర ఉంది, ఇంకా తమ్ముడు మా డాడీ మా ఆయన అయితే హాస్పిటల్ చూపించడానికి మా పాప పాపని వెళ్ళారు. సో డాక్టర్ ఎక్స్రే తీశారు, పాపకి ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందా లోపల, ఏమైనా మోషన్ వల్ల ఇన్ఫెక్షన్ అయిందా అని ఎక్స్రే తీశారు. సో ఏం లేదు అని తెలిసింది. తర్వాత తనకి మళ్ళీ మనకి ట్యాబ్లెట్, మనకి ఎనుమా కాకుండా ట్యాబ్లెట్ పెట్టారు. సో ట్యాబ్లెట్ వల్ల తనకి ఇంకా ట్వంటీ మినిట్స్లో మోషన్ అయితే పాస్ అయిపోయింది. అయిపోయాక ఒక సిరప్ బాటిల్ ఈ సో ఇదైతే ఇచ్చారు, ఈ సిరప్ బాటిల్ అయితే ఇచ్చారు. సో దీన్ని కంటిన్యూగా త్రీ మంత్స్ అయితే వాడమని చెప్పారు. సో అలా తనకి ఇంకా యూజ్ చేస్తున్నాం, తనకి ఇంకా రెగ్యులర్గా మోషన్ అయితే అయింది. సో నా పరిస్థితి ఎలా ఉంది అని అంటే అటు ముందుకు వెళ్ళలేము, ఇటు వెనక్కి వెళ్ళలేము అన్నట్టు నా పరిస్థితి అయిపోయింది. ఏంటంటే పరిస్థితి ఎలా ఉందంటే ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ జూలై ఫస్ట్ వరకు మొత్తం హాస్పిటల్ చుట్టే ఉంది. ఇంకా హాస్పిటలే మా ఇల్లా అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. సో ఇంకా ఆల్మో మేము అక్కడే ఉన్నాము almost two months two months మేము అక్కడే ఉన్నాము అదే హాస్పిటల్ చుట్టూ. మా హాస్పిటల్ నుంచి మా ఇంటి వరకు థర్టీ కిలోమీటర్స్. సో మేము ఉండేది బెంగళూరులోనే, బట్ మనకి ఎలా అంటే డిస్టెన్స్ ఎలా ఉంటుందో తెలుసు కదా. సో ఇంకా మళ్ళీ ట్రాఫిక్ కూడా చాలా ఉంటుంది. సో ఇంకా మేమేం చేసాము, అక్కడే ఉన్నాం, హాస్పిటల్ పక్కనే ఉన్నాం. ఎందుకంటే డాక్టర్స్ కూడా చెప్పారు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండాలి. అంటే హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి అని అంటే మాత్రం మా వల్ల కాదు, ఆ బిల్స్ అంతా అంటే మేమంతా పే చేసుకోలేం కదా. సో ఇంకా డైలీ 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 అంటే ఆల్మోస్ట్ టూ మంత్స్ ఉండాలి అంటే ఎంత అవుతుంది. సో ఇంకా మేము అక్కడే తీసుకొని ఇంకా మేము ఆ సరౌండింగ్స్లోనే తీసుకొని మేమైతే అక్కడే ఉన్నాము. ఆల్మోస్ట్ టూ మంత్స్ మా నా హాస్పిటల్ మొత్తం two months alternate day, every alternate day వచ్చి నేను చెకప్ చేసుకొని మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ చెకప్ చేసుకొని మళ్ళీ వెళ్ళాలి. ఇలాగే అసలు ఎలా అయిపోయింది అంటే ఒక్కొక్కసారి ఆ టూ మంత్స్లో మళ్ళీ నేను త్రీ టైమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. నాకు అడ్మిట్ అయినప్పుడు ఎలా అనిపించింది అంటే అసలు అసలు దీనికన్నా ఇంకా సూసైడ్ చేసుకోవడం బెటర్ ఏమో అన్న ఒక థాట్కి అయితే వెళ్ళిపోయా.
అన్ అంత బాధేసింది. బట్ ఆ విషయం నేను ఎవరికి చెప్పలేదు. మీదికి అయితే బాగానే ఉన్నాయి, ఎందుకంటే నేనే వీక్ అయిపోతే మళ్ళీ ఇంకా నా పక్కన వాళ్ళు ఎలా. సో సో ఇప్పుడు నేనే వీక్ ఉన్నానంటే ఇంకా నా పక్కన ఉన్న వాళ్ళు, నా పేరెంట్స్ కానీ, నా హస్బెండ్ కానీ, ఇంకా నా పా నాకు ఒక పాప ఉంది, సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అని ఒక దాంతో నేను ఇంకా ధైర్యంగా ఉండేదాన్ని. అసలు దేనికైనా నేను రెడీగా ఉన్నాను, దేనికైనా నేను ఫేస్ చేయగలుగుతాను. బట్ నేను ఆల్మోస్ట్ ఎన్ని మంత్స్, సిక్స్ మంత్స్ నేను సఫర్, నాకు హాఫ్ ఆఫ్ the year నాకు కంప్లీట్ హాస్పిటల్లోనే నా నా సిచ్యువేషన్ అయిపోయింది మొత్తం. నేను అందుకే చెప్పాను, నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లాంటి ఇయర్ నా లైఫ్లో ఇంకెప్పుడు నేను ఇంకెప్పుడు చూడొద్దు, ఇంకా రావద్దు అన్న ఒక ఇదైపోయింది. తర్వాత ఇంకా అయిపోయింది నా ట్రీట్మెంట్ అంతా అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసాము. సో ఇక్కడ నుంచి ఇంకా ఇంత ట్రీట్మెంట్ తీసుకున్నాక కొంచెం బాడీకి అయితే రెస్ట్ కావాలి కదా. సో ఇమ్మీడియట్గా నేను నా పనులు నేను ఇవన్నీ చేసుకోలేను కదా. ఇంకా అలా అని ఇంకా నేను మా పేరెంట్స్ అయితే ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోయారు. ఆ టూ మంత్స్ ఎలా అంటే మా అత్తయ్య మా అత్తయ్య వచ్చి వన్ మంత్ ఉన్నారు. తర్వాత మా మమ్మీ డాడీ వన్ మంత్ ఉన్నారు. డాడీ జాబ్ చేస్తారనమాట. సో అప్ డౌన్ అలా చేసుకుంటున్నారు. ఎక్కడి నుంచి హైదరాబాద్ కూడా కాదు, వాళ్ళు ఉండేది గోదావరి కని. సో అక్కడ నుంచి ఇక్కడికి అప్ అండ్ డౌన్ అప్పుడప్పుడు అప్ అండ్ వీక్ వచ్చి వీక్ వెళ్ళిపోయి అలా అప్ అండ్ డౌన్ చేసేది. మమ్మీ ఇక్కడే ఉన్నారు వన్ మంత్ అలా. తర్వాత మా అత్తయ్య ఉన్నారు. తర్వాత టూ మంత్స్ తర్వాత ఇంటికి వచ్చాక నేను మమ్మీ డాడీ వచ్చి ఇంకా నన్ను పాపనైతే తీసుకెళ్లారు. సో ఇంకొక్కడ ఒక టూ మంత్స్ ఉన్నాను నేను. ఇంకా కంప్లీట్ రెస్ట్ తీసుకుందామని నేనైతే ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళాక ఇంకా మళ్ళీ మా పాపకి ప్రాబ్లం క్యూర్ అయింది అన్న టైంకి మళ్ళీ ఇంటికి వెళ్ళాక టెన్ డే టెన్ డేస్ అయితే బాగానే అయింది. తర్వాత మళ్ళీ తనకి మోషన్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. అసలు ఎందుకు ఇలా అవుతుందో మాకైతే అర్థం కాలేదు. ఇంకా మమ్మీ అంది, సో అక్కడ వాళ్ళకి తెలియట్లేదేమో ఇక్కడ చూపిద్దాము అని. సో అక్కడ మేము ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ హాస్పిటల్స్ అయితే తిరిగాము. ఎన్ని టూ నేనున్న టూ మంత్స్లో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ హాస్పిటల్స్ అయితే అన్నీ తిరిగాము. ఎన్ని తిరిగినా కూడా పాపకు అస్సలు క్లియర్ అయ్యేదే లేదు. ఎప్పుడు మాకు ఎనిమా ఇవ్వడం, టాబ్లెట్ పెట్టడం, ఎనిమా ఇవ్వడం, టాబ్లెట్ పెట్టడం, మాకు ఇదే పని అయిపోయింది. టూ మంత్స్ ఉన్న టూ మంత్స్ మాకు అదే అయిపోయింది. నేనేదో రెస్ట్ తీసుకుందామా నేను వెళ్తే ఇంకా నేను పాప చుట్టూ తిరగాల్సి వచ్చింది. ఆల్మోస్ట్ మాకు ఇప్పుడు సెప్టెంబర్ ఎండ్ వరకు, సెప్టెంబర్ ట్వంటీ వరకు నాకు ఇలాగే అయిపోయింది. ఇంకా అక్టోబర్లో ద దసరా వచ్చేస్తుంది. మమ్మీ వాళ్ళు ఏమన్నారు, ఇంకా దసరాకు ఉండి వెళ్ళు అని చెప్తే అప్పటికి మా పాపకి టెన్ డేస్ అవుతుంది మళ్ళీ మోషన్ పాస్ చేయక. ఊరికి ఎనిమా రిపీటెడ్గా పెడితే తనకు అదే అలవాటు అయిపోతుందని అందరు డాక్టర్స్ అదే చెప్తున్నారు. ఇది కాదమ్మా, నువ్వు రెయిన్బోకి వెళ్ళిపో, ఇక్కడ వద్దు, ఇంకా రెయిన్బోకి వెళ్ళిపో, హైదరాబాద్ రెయిన్బోకి వెళ్ళిపో అని చెప్పారు. ఇలా కాదు, ఇంకా మా ఎక్కడైతే మణిపాల్లో చూపించామో మళ్ళీ అక్కడికే చూపిద్దాము అని మళ్ళీ ఇంకా దసరాకు ఉండమని చెప్పినా కూడా ఇంకా లేదు, నేను ఇంకా నాకు పాప ఇంపార్టెంట్, ఫెస్టివల్ కాదు, నాకు పాప ఇంపార్టెంట్ అని నేను చెప్పి నేను పాపను పట్టుకొని మళ్ళీ ఇంకా డాడీ వచ్చి డ్రాప్ చేశారు. మళ్ళీ ఇమ్మీడియట్గా ఈ మధ్యలో నేను మేము సెప్టెంబర్ వచ్చే మధ్యలోనే మా హస్బెండ్కి డెంగ్యూ వచ్చింది. సో నేను అక్కడ హాస్పిటల్ మా పాప చుట్టూ తిరుగుతున్నాను. ఈ లోపల ఇంకా మా హస్బెండ్కి డెంగ్యూ వచ్చింది. తను లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇక్కడ చూస్తేనేమో ఎవ్వరు లేరు ఇంట్లో. ఇంకా ఇమ్మీడియట్ నాకు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నేను వెళ్ళాలా, నేను చేసే పొజిషన్ నేను లేను, ఏం చేయాలి? ఇంకా మా అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే ఇంకా మేము వెళ్తాము అన్నారు. వాళ్ళు వెళ్ళి ఇంకా మా హస్బెండ్ దగ్గరకు వచ్చి తన ప్లేట్లెట్స్ కౌంట్ కట్ తగ్గిపోయాయి బాగా. సో ఇంకా వాళ్ళు వచ్చి హాస్పిటల్ చుట్టూ వాళ్ళు ఇక్కడ వాళ్ళు తిరుగుతున్నారు, నేను పాపను పట్టుకునేమో నేను అక్కడ తిరుగుతున్నాను. సో ఆల్మోస్ట్ ఇంకా నేను సెప్టెంబర్ ఎండ్కి వచ్చాక ఇంకా ఇక్కడికి వచ్చాక బెంగళూరుకి వచ్చాక ఇమ్మీడియట్గా ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం పాపని. తీసుకెళ్తే డాక్టర్ అదే చెప్పారు, మళ్ళీ ఇదే సిరప్ ఇచ్చారు, మళ్ళీ సేమ్ ఇదే ఇదే బాటిల్ అయితే ఇచ్చారు. సో ఇది కంటిన్యూగా త్రీ మంత్స్ వాడు, ఫైబర్ ఫుడ్ పెట్టు, కంప్లీట్ ఫైబర్ ఫుడ్ పెట్టు, నువ్వు ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేయి, తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. సో మీరైతే food food first food habit change చేయండి, జంక్ ఫుడ్ అసలు పెట్టకండి అని చెప్పారు. మేము అన్నీ ట్రై చేసాము, జంక్ ఫుడ్ పెట్టట్లేదు, ఫైబర్ ఫుడ్డే పెడుతున్నాము, సిరప్ వేసి అయినా ఎందుకు పాస్ చేయట్లేదు మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో ఇంకా ఆల్మోస్ట్ మాకు ఇది కంటిన్యూగా ఒక అక్టోబర్ ఎండ్ వరకు మాకు ఇదే అయిపోయింది. తర్వాత తనకి కొంచెం ప్రాబ్లమ్ సిరప్ వేస్తుంటే కొంచెం ప్రాబ్లం క్లియర్ అయింది అన్న టైంకి ఇంకా సో ఒక ట్వంటీ డేస్ బాగానే ఉన్నాం, మళ్ళీ అందరం బాగానే ఉన్నాం. సో ప్రాబ్లం లేదు, అంత బాగానే ఉంది అన్న టైంకి మళ్ళీ మా అత్తయ్య మామయ్యకి అయితే అక్కడ నుంచి కాల్ వచ్చింది. మా అత్తయ్య మామయ్య అయితే ఇంకా హైదరాబాద్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళ నుంచి కాల్ వచ్చింది, ఏమని, మాకు ఫీవర్ వచ్చింది టూ త్రీ డేస్ నుంచి, ఇద్దరికి బాగాలేదు అని. ఇదేంటి ఒక్క ప్రాబ్లం కాకపోతే ఒక ప్రాబ్లం, ఒక ప్రాబ్లం కాకపోతే ఒక ప్రాబ్లం, మాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళు హాస్పిటల్కి అయితే వెళ్ళారు, చూపించుకున్నారు, నార్మల్ ఫీవర్ అని చెప్పారు, జస్ట్ ఇప్పుడు వైరల్ ఫీవర్ వస్తున్నాయి కదా సో అదని చెప్పారు. అయిపోయింది. అయిపోయాక సో ఒక వన్ వీక్ మెడిసిన్స్ అయితే వాడమన్నారంట. మా మామయ్యకి ఇప్పుడు ఇంజెక్షన్స్ ఇచ్చారంట. సో తీసుకున్నారు, అయిపోయింది. వన్ వీక్ తర్వాత వన్ వీక్ తర్వాత మళ్ళీ ఇంకా ఏం తినట్లేదు అంట, ఇంకా లేవట్లేదు, లేవలేని పొజిషన్ అంటే ఇంకా మా అత్తయ్య ఇమ్మీడియట్గా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే డాక్టర్ ఏమో ఇమ్మీడియట్గా అడ్మిట్ అవ్వమని చెప్పారంట. సో తనను అడ్మిట్ అయ్యారు, ఐసీలో వన్ వీక్ ఉన్నారు. ఎందుకంటే తనకి మా మావయ్యకి ఇన్ఫెక్షన్, కిడ్నీ యూరిన్ ఇన్ఫెక్షన్ అంట, యూరిన్ ఇన్ఫెక్షన్, డెంగ్యూ డెంగ్యూ వచ్చింది. మళ్ళీ ఇంకోటి బీపీ డౌన్ ఉంది అన్నారు. సో బీపీ చాలా డౌన్ ఉంది, ఇన్ఫెక్షన్ ఉంది, ఇంకోటి డెంగ్యూ. సో వీటి వల్ల వన్ వన్ వీక్ హాస్పిటల్లో ఉండాలి, సారీ వన్ వీక్ వన్ ఐసీలో ఉండాలి కొన్ని డేస్ వరకే అని చెప్పారు. సో ఒక four five days almost one week హాస్పిటల్లో ఐసీలో ఉన్నారు. తర్వాత నార్మల్ రూమ్కి అయితే షిఫ్ట్ చేశారు. మేము ఐసీలో ఉన్నప్పుడే మేము ఇక్కడ ఇంకా ఇమ్మీడియట్గా ట్రైన్కి బుక్ చేసుకొని అయితే మేము వెళ్ళిపోయాము. వెళ్ళాక అక్కడ చూసాము, అంతా బాగానే ఉంది. ఇది ఆల్మోస్ట్ నవంబర్ వరకు, నవంబర్ ఎండ్ మా మావయ్యకి బాగాలేకపోవడం, ఇలా నవంబర్ ఎండ్ వరకు ఇలా అయితే గడిచింది. సో మా ఇయర్ మొత్తం నవంబర్ ఎప్పటి నుంచి ఫెబ్ ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ నవంబర్ ఎండ్ వరకు మాకు హాస్పిటల్ మొత్తం తిరుగుతూనే ఉన్నాము. ఏ ఎప్పుడు ఏ ఒక్క రోజు బాగున్నాము అంటే ఇంకా నెక్స్ట్ డే ఏదో ఒకటి అయి అవుతుంది. ఈ ఇయర్ మొత్తం మాకు అసలు ఎన్నిసార్లు అసలు మాది ఇల్లు హాస్పిటలా, హాస్పిటలే మా ఇల్లా అన్న స్టేజ్కి అయితే వచ్చేసాం అందరము. అలా అయిపోయింది సిచ్యుయేషను. మళ్ళీ ఇంకా మా పాపకి ఇంకా అందరం ఓకే సెట్ అవుతున్నాము అన్న టైంకి నాకు డిసెంబర్లో ఈ మంత్లోనే ఒకటి పెద్ద ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, ఫ్లాష్ న్యూస్ కూడా అనరాదు అది, మనమైతే ఎవరిని ఎక్కువ నమ్ముతామో వాళ్ళు మనకి ఒక నమ్మక ద్రోహం చేశారంటారు కదా, అది. సో అది నా లైఫ్లో చేశారు అన్న ఒక బాంబ్ బ్లాస్ట్ అయితే నాకు తెలిసింది. సో నేను అది అది కూడా ఇప్పుడు నాకు ఇదంతా ఒక హాస్పిటల్దంతా ఒక సైడ్ అయితే ఇది ఒక సైడ్ అయిపోయింది. సో నా లైఫ్లో నేను ఇది కూడా ఒక పెద్ద రిగ్రెట్ అయిపోయాను. ఏంటంటే ఎవరిని బాగా నమ్మొద్దు, ఎవరిని బాగా ఇష్టపడొద్దు. సో వాళ్ళ నుంచి మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేయరాంది చేసాము, మన మనం మనం తట్టుకోవడం చాలా కష్టం. ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది నా లైఫ్లో నుంచి నేను ఇంకా డిలీట్ చేస్తున్నాను, కంప్లీట్గా డిలీట్ చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచైనా నా లైఫ్లో ఆ డేస్ మళ్ళీ రాకుండా ఇంకా అన్ని మంచి డేసే రావాలని పూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. ఇదే అండి. ఇంకా నేను ఏమైనా పొరపాటుగా ఏదైనా మాట్లాడుంటే నన్ను క్షమించండి. సో అంతే. ఇంకా ఇంకా ఏదో ఏదో చెప్పాలి చెప్పాలి అని అనుకున్నా, కానీ ఇంకా ముందుకు వచ్చేసరికి నాకు ఏం చెప్పాలో నాకు ఇంకా ఏం అర్థం కావట్లేదు.